హిందూ బంధువులందరికీ నమస్కారం. అందరికీ ముందుగా Vinayaka Chaviti శుభాకాంక్షలు. ఆ గణపతి మీ అందరికీ ఆశీర్వచనం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఒక మాట, ఈ వినాయక చవితి ఉత్సవాలు బాలగంగాధర్ తిలక్ బ్రిటిష్ వారిని ఎదిరించడానికి, మన అందరినీ సంఘటితం చేయడానికి ఈ వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించారు. మరి నేడు మనం ఏం చేస్తున్నాం? వీధికొక వినాయకుడు, అలాగే కులానికి ఒక వినాయకుడు, పార్టీకి ఒక వినాయకుడు, ఇలా వినాయక చవితి ఉత్సవాలు పోటీలు పడి ఇష్టం వచ్చినట్లుగా మీరు చేసుకొని ఆ ఉత్సవాలు అంటే ఆ భగవంతుని యొక్క ఆ గొప్పతనాన్ని మనం ఎంతవరకు తీసుకువెళ్తున్నాం, భగవంతుని యొక్క ఆశీర్వచనాన్ని మనం ఎంతవరకు పొందగలుగుతున్నాం, మనం ఎలా పోటీలు పడితే ఆయన సంతోషిస్తాడా? ఒక్కసారి ఆలోచించండి. తిలక్ సంఘటితం చేయాలి అనుకుంటే మనందరినీ కూడా మనమేమో విడిపోతూ ఉన్నాం, ఇలా కులాల వారీగా, వీధుల వారీగా, పార్టీల వారీగా. దయచేసి మీ అందరినీ ఒకటే కోరుతున్నాను, అందరూ ఒకటిగా ఉండండి, ఒక చక్కగా ఒక చోట చేయండి. అలాగే మరొక చిన్న మాట, ఎవరైనా సరే ఈ వినాయక చవితి మండపాల్లో దయచేసి సినిమా పాటలు పెట్టొద్దు. చక్కగా ప్రతిరోజు కూడా ఒక భజన్స్ కానీ, లేకపోతే చక్కని హరికథా కాలక్షేపాలు కానీ, లేదంటే మంచి మంచి ప్రోగ్రామ్స్ని పెట్టుకోండి. ఒక జానపద కళలు కావచ్చు, లేకపోతే కూచిపూడి అలాంటి నృత్య ప్రదర్శనలు చేయండి. అలాగే ఈ ఊరేగింపులో మాత్రం తాగి తందనాలాడొద్దు, దయచేసి తాగి తందనాలాడొద్దు. మన సనాతన ధర్మం యొక్క పరువు ప్రతిష్టలని దిగజార్చకండి. దయచేసి తాగి ఆ వినాయక ప్రతిమను ముట్టుకొని మీరు నిమజ్జనం చేస్తూ ఉంటే ఎంత దౌర్భాగ్యం. ganapatibappamorya అనేటువంటి ఒక నినాదంతో వారిని ఊరేగించండి. అలాగే మనకున్నటువంటి గ్రామీణ కళలు, లేదంటే మన కళలు, పూర్వకళలు, కోలాటం, తప్పెడుగుళ్ళు, ఇంకా ఇలాంటి చిడతలు, ఇలాంటి సాంప్రదాయ కళలతో మీరు స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్ళండి. ఇంకా అవకాశం ఉంటే వేదపఠనం కూడా పెట్టించండి. గ్రామం అంతా సుభిక్షంగా ఉంటుంది, మీరుండే ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరికి నా మనవి, ఇతరులు మనల్ని ఆక్షేపించకుండా మీరు ప్రయత్నం చేయండి. అలాంటి వారందరికీ కూడా ఆ గణపతి ఆశీర్వదించాలని, మీ కోరికలు ఫలించాలని మరొక్కసారి కోరుకుంటూ, దయచేసి మీరు తాగి లేదా ఊగి మీరు ఆ వినాయకుడిని ఊరేగింపుగా తీసుకువెళ్ళొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అవకాశం ఉంటే మట్టి విగ్రహాలనే ప్రోత్సహించండి, మట్టి విగ్రహాలనే వినాయక ఉత్సవాలకి పెట్టుకోండి.
జై హింద్.